హాయ్ అండి, welcome back to my channel Sumathomuchata. So Ashadam start అయింది కదా, ఆషాఢంలో ఖచ్చితంగా వండుకోవాల్సింది మునగాకు అంటారు కదా. సో ఆ మునగాకుతో అయితే రెసిపీ అయితే చేయబోతున్నానండి. సో దానికోసం మునగాకు అయితే బాగా ముదిరిపోయింది కాదు, మరీ లేతది కాదండి. సో అటువంటిది అయితే తీసుకోవచ్చు, కాడలతో అయితే కూడా వేసుకోవచ్చు అనమాట. ముదిరిపోయింది ఏంటంటే కాడలు ఉడకవండి. సో అందుకని నేను మరీ లేతది కాదు, మరీ ముదిరిది కాదు, సో అలాంటిది తీసుకున్నాను. నీట్గా వాష్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. సో దీనికోసం ఎగ్స్ తీసుకున్నాను, ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పక్కన పెట్టుకోండి. సో ఫస్ట్ బాండి పెట్టి ఆయిల్ యాడ్ చేసుకుని పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి నెక్స్ట్ ఆనియన్స్ అయితే తీసుకోండి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. సో పింక్ కలర్లోకి అయితే మారే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఆనియన్స్ ఫ్రై అయితేనే టేస్ట్ వస్తుందండి. చూసారు కదా, ఆనియన్స్ అయితే కలర్ మారిపోయి బాగా మగ్గిపోయాయి అనమాట. సో ఇప్పుడైతే ఎగ్స్ యాడ్ చేసుకోండి. 4 ఎగ్స్ అయితే తీసుకున్నానండి నేను. సో ఎగ్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మునగాకు ఆషాఢంలోనే కాదండి, ఎప్పుడు దొరికితే అప్పుడు తీసుకోవడం వల్ల చాలా మంచిది హెల్త్కి. సో కాల్షియం ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది, దానివల్ల ఐస్కి, హెయిర్కి, స్కిన్కి కూడా చాలా మంచిదండి. మునగాకు జ్యూస్ కూడా తాగొచ్చు. సో మునగాకు ఆషాఢంలో ఎందుకంటే ఫీవర్స్ ఇలాంటివి రాకుండా కంట్రోల్ చేస్తుందండి, అంటే హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది కదా. సో వర్షాకాలం మంచిదని మునగాకు తినమంటారు. సో చూసారు కదా, ఎగ్స్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవడమే. సో ఎగ్స్ బాగా కుక్ అవ్వాలన్నమాట. సో కోడిగుడ్డు ఉక్కులు అవి వేసుకుంటాం కదా, ఎగ్ బుర్జీ అలా చేసుకుంటాం కదా, సో దాని ప్రాసెస్లోనే బట్ మునగాకు అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఆ పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు నేనైతే మునగాకు యాడ్ చేస్తున్నాను అనమాట. మునగాకు ఇలా ఉండడం వల్ల ఏంటంటే తొందరగా మగ్గిపోతుందండి. వేసింది చూసారు కదా, వెంటనే మగ్గిపోతుంది అది. మరీ ముదరదైతే త్వరగా మగ్గదండి. సో మగ్గిపోయింది. ఇప్పుడు నేనైతే సాల్ట్, పసుపు, కారం అండ్ గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. సో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు కారం అయితే అడ్జస్ట్ చేసుకోండి. సో టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ చేయడం కోసం గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. మరీ ఎక్కువైతే యాడ్ చేయట్లేదు. సో ఇవన్నీ స్పైసెస్ బాగా కలిసే వరకు మిక్స్ చేసుకుని కాసేపు అయితే ఉంచండి. సో ఇప్పుడు కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను, సో స్పైసెస్ కర్రీకి పట్టడం కోసం. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని చిన్న గ్లాస్ పాలు అయితే యాడ్ చేశానండి. సో పాలు వేయడం వల్ల టేస్ట్ మరింత పెరుగుతుంది అండ్ కర్రీ కూడా బాగా ఉడుకుతుంది.
పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. సో ఇప్పుడైతే మునగాకు కుక్ అవుతుంది అనమాట. సో ఒక మూత పెట్టేసుకుని మనమైతే కుక్ చేసుకోవాలి. సో ఆయిల్ పైకి తేలే వరకు మనమైతే కుక్ చేసుకోవాలండి. అప్పుడు మనకి కర్రీ రెడీ అవుతుంది. సో ఇప్పుడు నాకు ఇక్కడ సాల్ట్ కొంచెం టేస్ట్ తగ్గింది. సో సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నాను. సో కలిపేసుకుని మళ్ళీ మూత అయితే పెట్టుకుని ఆయిల్ పైకి వచ్చే వరకు మనమైతే కుక్ చేసుకోవడమే. సో ఎగ్ మంచిదే, మునగాకు మంచిదే కాబట్టి నేను రెండు కలిపి అయితే ఇలా చేస్తూ ఉంటానండి పిల్లలకి పెట్టడం కోసం. సో మా బాబు అయితే ఫస్ట్ ఎగ్ తినేవాడు కాదు, బట్ ఇప్పుడు కొంచెం కొంచెం అలవాటు అవుతున్నాడు. సో ఈ దీంట్లో మునగాకు వేసామన్న టేస్ట్ కానీ ఏమీ ఉండదండి. మునగాకు ఫ్లేవర్ కూడా మనకు తెలీదు, తెలియకుండానే ఈజీగా తినేస్తారు పిల్లలు. సో చూసారు కదా, అన్నం కూడా ఎక్కువ కలుస్తుంది కర్రీలోకి. ఇలా తింటే చాలా మంచిదండి. సో ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.